కోరుకుంటున్నా. ఆ సోంపాపిడి సోనియా టార్చర్ తట్టుకోలేకపోతున్నాం, మెంటల్ వచ్చేస్తుంది అనమాట. ఈ సోనియాని ఎప్పుడు బయటకు పంపించేద్దామని చూస్తున్నాం. కానీ మనం ఏదైతే బిగ్ బాస్ లో ఎవరినైతే పంపించేద్దాం అనుకుంటామో వాళ్ళ మట్టికి బిగ్ బాస్ పంపడం, ఎందుకంటే వాళ్ళే కావాలి. మనం ఎవరైతే ఎవరినైతే బాగా ఎక్కువ వద్దు ఇలా హౌస్ లో అనుకుంటామో వాళ్ళనే ఉంచుతాడు. అదే గేమ్ <laughs> బిగ్ బాస్ అంటే.
కంటెంట్ ఇచ్చేవారు.
కంటెంట్ కంటెంట్ కావాలి కదా వాళ్ళకి, వాళ్ళకి బజ్ లేగాలి. మనకేమో చిరాకు వస్తూ ఉంటది అన్నమాట. వాళ్ళ మొఖాలు చూసినప్పుడు వాళ్ళ వాంతులు విరోచనాలు వస్తూ ఉంటాయి.
ఒకవేళ సోనియా వెళ్ళిపోతే చిన్నోడు పెద్దోడు పరిస్థితి ఏంటంట?
చిన్నోడు పెద్దోడు మళ్ళీ ఇంకొక చిన్నదాన్ని పెద్దాన్ని తగులుకోవడమే. అర్థమైందా? ఇప్పుడు దాకా మరి ఈ అమ్మ అక్క రిలేషన్ పోతుందిగా, మరి అమ్మ అంటది ఒళ్ళు ఆ అనాథ అయిపోతాడు ఎవరు. పృథ్వీ గడికి ఆల్రెడీ ఉంది, పృథ్వీ గడికి పాప ఉంది ఆల్రెడీ.
విష్ణుప్రియతో
విష్ణుప్రియతో పులిహోర కలిపేస్తున్నాడు. అబో పులిహోర నైట్ పూట సీన్లు ఏం జరుగుతుందో తెలియదు కానీ పగల సీన్లు అయితే చూడలేకపోతున్నాం అయ్యా. కొన్ని కొన్ని సీన్ల కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకోవడం, ఏయ్ ఒక ఆ సైకిల్ చేసు
అంటే మళ్ళీ ఆ, విష్ణు ఇలా చేయడం వల్ల విష్ణు గ్రాఫ్ ఏమైనా తగ్గిపోయే ఛాన్స్ ఉందా?
ఎందుకు తగ్గుద్ది? నువ్వు భలే ఉన్నావులే, విష్ణుగ్రాఫ్ పెరుగుతుంది.
ఓకే.
అది విష్ణుగ్రాఫ్ ఎందుకు తగ్గుద్ది బ్రో? మనకు కావాల్సింది ఏంటి? ప్రతి ఓడు చూసేది ఆ లవ్ యాంగిలే. ఆ అక్కడ రొమాన్స్ ఏం చేసుకుంటున్నారో పద్దాకాడు వచ్చి దాన్ని ఏమంటారు, మీరేమంటారు, క్రీమా కోటింగ్, దాన్ని ఏమంటారు, makeup Makeup touch up.
makeup.
పద్దాక వచ్చి టచ్ అప్ చేసేస్తుంటే ప్రేరణకు మండింది. మండి ఏంటి నువ్వు ఏమి ఎవరి దాంట్లో ఆడుతున్నావు, నువ్వు ఎవరికి వెళ్ళి టచ్ అప్ చేస్తున్నావు, ఎవరికి వెళ్ళి టెంకరింగ్ చేస్తున్నావు, ఇక్కడ ఆడాలి నువ్వు అని సీతను ప్రేరణ అంటే ఒకసారి మండిపడ్డది అనమాట. నీకెందుకు నా పర్సనల్ అది అంటే, అమ్మో ఇదేంటి ఏదో ఆకతాయిగా తీసుకుంటదంటే చాలా పర్సనల్ అయిపోయేలాగా ఉంది అంటది ప్రేరణ. నాకు తెలిసి పృథ్వీ గడు వల్ల పడిపోయింది. ఎందుకంటే పృథ్వీ కూడా పులిహోర కలుపుతున్నాడు, బాగానే కలుపుతున్నాడు అనిపిస్తుంది. కూదంతా పృథ్వీకి విష్ణుప్రియ దొరకడం వల్ల కూదంతా అగ్రెసివ్నెస్ తగ్గిందేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళతో కూడా కొంచెం మింగిల్ అవ్వడం తగ్గించాడు. ఎవరితో? మన నిఖిల్తోను సోనియాతో. ఆ సోనియా నిఖిల్ అంటే అమ్మో వాళ్ళ వాళ్ళ వికృత చేష్టలు నేను చూడలేనయ్యా, వాళ్ళు మరీ దరిద్రం అట్ట కొంపలో.
నిఖిల్ కి మీరు ప్రోమో చూసారా ఈ రోజు?
ఆ చూశాను.
సో అంటే నాగార్జున కూడా ఇంతకు ముందు నిఖిల్ కి ఆ, చెప్పాడు ఆల్రెడీ తను కమిటెడ్, నీకేమి నువ్వు ఆడరా అని ఇండైరెక్ట్ గా చెప్పాడు.
ఉమ్ ఉమ్
ఈ రోజు
యశ్వీర్ ఉన్నాడు రా బాబు, ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు బయట, నీకు ఎందుకు రా స్వామి, నీకేం నువ్వు ఆడుకో అని నీట్ గా చెప్పాడు.
ఈ రోజు ఈ రోజు చూసిన ప్రోమోలో కూడా ఆ సమ్వాట్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగిందంటే అలా జరగడానికి కారణమైన మిస్ ఎవరు?
ఇంటే కదా. ఆ ఏ మిస్ ఏ మిస్ ఆ మిస్ ఎవరు, ఆ మిస్ ఎవరు అంటే ఇంకా ఎవరు, సోనియా, సోంపాపిడి సోనియా, మామూలు సోనియా కాదు అది.
ఏం
వీళ్ళిద్దరిని ఎలా అంటే వీళ్ళ ఆధీనంలో ఏ ఏ థాట్స్ ఉండకుండా ఆమె ఆధీనంలో పెట్టుకుంటుంది. అర్థమైందా? వీళ్ళ చేతిలో ఏం తాళాలు ఉంచుట్లా, కావాల్సినప్పుడే తీస్తుంది తాళం, వద్దు అనుకున్నప్పుడు వేసేస్తుంది తాళం, డోర్ మూసేస్తుంది అనమాట. వీళ్ళిద్దరికి మాట్లాడే స్కోప్ ఇవ్వట్లేదు. ఇంతకీ చీఫ్ ఎవరో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు నిజంగా చీఫ్ అన్ఫిట్టే కదా. సోనియా చెప్పినట్టల్లా నువ్వు చేసుకుంటా పోతే ఆ నువ్వు ఇంకా ఎందుకు చీఫ్ కింద వేస్ట్ అన్ తీసేయాలి అర్జెంట్ గా. ఈ వారంలో తీసేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
అనేది
నిఖిల్ గడ్ గ్రాఫ్ మాక్సిమం సోనియా వల్లే పడిపోతుంది. సోనియా వల్లే, కేవలం సోనియా వల్లే కీల బొమ్మను చేసి ఆడుతుంది వీళ్ళిద్దరిని.
అంటే ఆల్రెడీ నాగార్జున గారు టూ టైమ్స్ హింట్ ఇచ్చాక కూడా మళ్ళీ ఎందుకు సోనియాతోనే ఉంటున్నాడు? అంటే భయంతో ఆడుతున్నాడా లేకపోతే?
బాగుందేమో బాగుందేమో హగ్గు, ఆ అంటే హగ్గు ఎత్తది, ఊ అంటే ముద్దెత్తది కదా, బాగుందేమో అలా. నీకు బాలా బాలేదా నీకు? నీకు బాలేదా అంటే మీకు బాగోదులే, మాకు బాగుంటది. మాకు అలాంటి హగ్గులును కిస్సులే కావాలి కాబట్టి మేము లైక్ చేస్తాం వాళ్ళని. మీరు లైక్ చేయకపోతే లైక్ చేయొద్దు, మీ ఇష్టం, అది మీ ఒపీనియన్. నా ఒపీనియన్ అయితే సోనియాని హగ్ చేసుకోవాలి, ఇంకా కొంచెం క్లోజప్ లో చూపిస్తే బాగుండు.
Hi bro.
Hi bro, hi.
So Bigg Boss last day వచ్చేసింది ఈ వీక్ లా.
అవును
సోనియాకి లీస్ట్ స్కోరింగ్ అయితే కనిపిస్తుంది. సో ఖచ్చితంగా సోనియా పోతుందంటావా లేకపోతే వేరే వాళ్ళు పోతుందంటావా?
అవును బ్రో, నీకు తెలుసా నేను జాబ్ మానేసాను బ్రో, సోనియా ఎలిమినేట్ కావాలని. నిజం బ్రో, నేను మండే నుంచి అసలు తనకు అందరికి ఓటేసి తనకు ఒకదానికి ఓటేయక ప్రతి వీక్ అంత అందరికి ఓటేసి తనకు ఒకదానికి ఓటేస్తలేదు, ఎందుకంటే తను వెళ్ళిపోవాలని.
ఎందుకు ఆమె మీద అంత కక్ష ఎందుకని?
బ్రో ఉప్పు కప్పు రంబు నిఖిల్ సోనియా చుట్టూ తిరుగుతుండు, ఎంత చెప్పినా మానకుండు, విశ్వదాభిరామ నిఖిల్ సోనియా వదిలేరా మామ అని ఎన్నోసార్లు చెప్పినా మేము బిగ్ బాస్ ద్వారా చెప్పినాం, రివ్యూర్ చెప్పినాం.
ఆ,
అసలు నాగార్జున కూడా చాలా చెప్పిన నిఖిల్ సోనియాని వదిలేసాను, ఆయన వదులుతాడు అంతే. నిన్న జరిగిన టాస్ సర్వే టాస్ లో అసలు అసలు ఏంటంటే మొత్తం సోనియా టైప్. సోనియా ఏంటంటే ఒక రాజమాతలాగా ఫీల్ అవుతుంది అన్న.
కీలు బొమ్మ.
కీల్బొమ్మ ఒక రాజమాత లాగా పక్కన మన బల్లాల దేవుడు ఉన్నట్టు, పక్కన బాహుబలి ఉన్నట్లు, తను ఏదైతే తను ఏం చెప్పినా తన మాట శాసనం లాగా ఫీల్ అవుతుంది.
నిఖిల్ కీలు బొమ్మ. నా మాట శాసనం. ఆ.
సో తను ఉండడం వల్ల నిజం ఇంత ఉండొద్దు అన్నట్టు వేరే ఆయన చెప్పాలి, బిగ్ బాస్ ఇటువంటి వ్యక్తులు ఉండకూడదు. అంటే తను మనకు రాధికనా, రతికనా, లిల్లీనా, లేకుంటే బేబీస్ వైష్ణవినా, ఆర్ఎక్స్ హీరోయినా, మాకేం అర్థం కావట్లేదు.
బ్రో బ్రో అంత మంచి హీరోలతో పోల్చకు బ్రో ఆమెని.
ఆ హీరో అంటే అంటే క్యారెక్టరైజేషన్ మారుతున్నాను నేను, అంత క్యూట్ ఉందని కాదు, అంటే ఆ క్యారెక్టరైజేషన్ మారుతాను ఆ రకంగా అట్లా ఏ రకంగా ఉంటుందో తను అర్థం కావట్లేదు. సో తను ఉండడం వల్ల వైలెన్స్ ఎక్కువ పెరుగుతుంది, అసలు ఎంటర్టైన్మెంట్ లేదన్న ఫీలింగ్ కలిగిందన్న. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, నేను తన కోసం గిఫ్ట్ తెచ్చినానా అంటే తను లా చేసిందంట, తను లా చేసిందంట.
ఏంటి బ్రో?
సో లా చేసిన కన్నా తను సైకాలజీ చేసింటే చాలా బాగుండేది. ఎందుకంటే తను ఎప్పుడేం మాట్లాడుతూ అవసరం లేదు, కొన్నిసార్లు డ్రైనేజ్ అంటది, కొన్నిసార్లు అడల్టరీ కామెడీ అంటది, ఏదేదో మాట్లాడుతుంది.
ఆ, ఆ, ఇష్టం వచ్చింది,
సో నాకు నా తరపున యాజ్ ఎ రివ్యూయర్ గా నేను సోనియాకి టాబ్లెట్ ఇవ్వాలనుకున్నా, దయచేసి మీరు టాబ్లెట్ వేసుకోండి, దయచేసి మీరు ఏం ఆడతారు మీకు అర్థం కావట్లేదు.
తక్కువ అవుతుంది.
సో మీ ఇద్దరు పట్టుకొని గేమ్ ఆడడం నాకు నచ్చలేదు ఫ్రాంక్. నిజంగా సోనియా ఎలిమినేట్ కావాలని కోరుకుంటున్నాను.
అంటే ఇంకో విషయం బ్రో, ఇదేదో twelve members wild card something ఏదో అంటున్నారు.
అవును,
సో అది నిజం అనుకోవచ్చా? ట్వెల్వ్ మెంబర్స్ ఒకటేసారి?
ట్వెల్వ్ మెంబర్స్ అని కాదు, ఆల్రెడీ ట్వెల్వ్ మెంబర్స్ ఇద్దరు కట్ అయిపోయారు వాళ్ళు గేమ్స్ ఆడి. సో నేను అనుకుంటున్నా మేబీ ఒక తొమ్మిది మంది వచ్చే వరకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో మేబీ అనుకుంటున్నా ముఖ అవినాష్ కానీ, దీప్తి సునైనా కానీ, అట్ the same time మన అమృత ప్రణయ్ కానీ, కుమార్ ఆంటీ కానీ, సో నిజంగా వీళ్ళు వస్తే చాలా బాగుంటున్న ఫీలింగ్ అని. ఇంకోటి మన హరిత అని మన బిగ్ బాస్ వన్ లో ఉండే తను కూడా వస్తుంది అని ఇన్ఫర్మేషన్.
ఆ, కొంతమంది లాస్ట్ సీజన్ లో ఉన్న వాళ్ళని ఇట్లా తీసుకొస్తున్నారని కొంచెం టాక్ వచ్చింది.
అదే దీప్తి సునైనా లాస్ట్ సీజన్ కదా, సో శోభా శెట్టి అంటారు, చూద్దాం ఏం జరుగుతుందో.
అదే అదే
సో నేను కూడా అనుకుంటున్నా అసలు ఈసారి ఏమంటున్నా నేను బిగ్ బాస్ చూసా చూడు, నేను బిగ్ బాస్ చూసా చూడు, బిగ్ బాస్ ఎందుకు దారి తప్పింది చూడు, జంబలకిడి జారి మిఠాయా అంటే బిగ్ బాస్ ఈసారి ఎందుకు హైప్ రాలేకపోయిందన్న. ఈసారి ఈ కండిషన్ తీసుకురావడం వల్ల కొద్దిగా బిగ్ బాస్ హైప్ వస్తుందేమో, బిగ్ బాస్ కొద్దిగా లేస్తుంది మన ఫీలింగ్ కలిగింది. చూద్దాం ఈ బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను కూడా.
ఒకవేళ సోనియా గాని వెళ్ళిపోతే చిన్నోడు పెద్దోడు పరిస్థితి ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు పెద్దలు మంచి గేమ్ ఆడతాడు అన్న, అవునాను కదా, పెద్దలు మంచి గేమ్ ఆడతాడు. ఎట్లా నెక్స్ట్ వీక్ చిన్న కూడా వెళ్ళిపోతారు కాబట్టి సో వాళ్ళు బయటకు పోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు చూసుకోవాలి. కానీ హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ గేమ్ ఆడాలి. నేను చెప్తున్నా, నిఖిల్ నుంచి ఒక మాట మాట్లాడుతున్నా, తను స్టార్టింగ్ ఎంత మంచిగా గేమ్ ఆడుతున్నా
అవును, అందరూ కూడా బిగ్ బాస్ లో బెస్ట్ కంటెంట్ ఎవరంటే ఖచ్చితంగా నిఖిల్ పేరే చెప్పేటోళ్ళు.
నిఖిల్. అవును
ఒక రెండు మూడు రోజుల తర్వాత సోనియా ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఒక దద్దమ్మ ఏ చెప్తా తింటాడు అని కీలు బొమ్మ లెక్క అయిపోయింది అంతే.
అవును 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 నిజం. మీరు చూడన్న, ఫస్ట్ తను అసలు తను ఎప్పుడైతే నామినేషన్కి వచ్చిండో అప్పుడు విప- వి- విపరీతమైన ఓటింగ్ కూడా తనకు. నేను అసలు నేను షాక్ అయినా, అసలు ఏంది అసలు ఈయన ఈ రకంగా ఉంటున్నానే. ఇప్పుడు నేను అనుకుంటున్నా నిఖిల్ సోనియా ఉన్నంత వరకు ఈ నిఖిల్ ఇట్లా ఉంటాడు అనుకున్నా. సో నాకు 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 అనిపించింది బిగ్ బాస్ ఈసారి అన్న ఉన్నాను కాదా నిఖిల్ కప్పు కొట్టుకోతాను అన్న ఫీలింగ్ నాకు నాకు నిన్న నిన్నటి వరకు ఉండే. కానీ నిన్న ఓటింగ్ చూసిన తర్వాత నా మైండ్ ఎగిరిపోయింది భయ్య. ఒక వ్యక్తి నిజంగా ఆ, అంట- అన- అంటారు కదా, లైక్ ఆ ప్లేస్ ఒక వేరే ప్లేస్ ల్యాండ్ అయినమాట. ఆ వ్యక్తి ఎవరో కాదు, నబీల్. ఆయన గేమ్ చూస్తుంటే నిజంగా పిచ్చెక్కింది అన్న. నిజంగా మూడు గంటలు ఒక బాల్ పట్టుకుని ఆడడం అనేది, అంత టాస్క్ ఆడడం అనేది అసలు చూస్తుంటే ఓటింగ్ అన్న ఫస్ట్ ప్లేస్ లో అంటాను. అసలు ఈ రకంగా ఆయన చూస్తుంటే మాకు మాకు సోహెల్ ఒక నబీ ఒక మన ఆ, ర- బోలే గుర్తు రావడం కానీ, ఈ రకం రాహుల్ సిప్లిగంజ్ గుర్తు రావడం కానీ అనిపిస్తుంది. అసలు వరంగల్ నుంచి మామూలు ఓటింగ్ పడతలేదు భయ ఆయనకైతే, జెన్యున్ ఓటింగ్ పడుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ నాకు కో- నాకు చిన్న కోరిక ఏంటంటే ఒక్కసారి నామినేషన్ లో నిఖిల్ వర్సెస్ నబీల్ నామినేషన్ ఎలా ఉంటుందో చూడాలని కోరుకుంటున్నా.
అన్న హాయ్ అన్న.
హాయ్.
సో ఈ వీక్ లో ఇది లాస్ట్ డే బిగ్ బాస్ లో. సో చాలా మంది కూడా మనకు సోనియాకి లీస్ట్ స్కోరింగ్ వచ్చింది కదా, సో ఆమెనే పోతుంది అనుకుంటున్నారా వేరే వాళ్ళు పోతారు అనుకుంటున్నారా ఈ వీక్ లో?
ఏమో కొంచెం చెప్పలేము. నాగార్జున సార్ అన్నాడు కదా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ టర్న్స్ ఉంటాయని. సో ఎందుకు గెస్ చేయడం, ఎట్లా జరుగుతుందో అలా జరుగుతుంది.
ఒకవేళ సోనియానే పోయింది అనుకో, చిన్నోడు పెద్దోడు పరిస్థితి ఏంటి హౌస్ లో? నిఖిల్ అండ్ పృథ్వీ.
నిఖిల్ అండ్ చిన్నోడు పెద్దోడు అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు గుర్తుకొస్తుంది. అంటే అలా పూల కుండీలు ఉన్నాయో తెలియదు, నాకు తెలియదు కానీ అంటే చిన్నోడు పెద్దోడు అంటే ఎవరు? నిఖిల్ పృథ్వీయా?
నిఖిల్ పృథ్వీ అంటే సోనియా ఏది చెప్తే అలాగ అది వేదం, ఒక కీలు బొమ్మ లెక్క అయిపోయారు ముఖ్యంగా నిఖిల్. సో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు హౌస్ లో ఆమె వెళ్ళిపోతే?
ఆమె వెళ్ళిపోతే వేరే వాళ్ళని చూసుకుంటారు, ఏముంది.
ఆ.
అంటే అమ్మాయిలు తక్కువేనరా అందులో, ఒక్కరే ఉన్నారు, లేరు కదా. మళ్ళీ కొ- కొద్ది రోజుల పరిచయమే కదా, మళ్ళా అంత టైట్ ఏమి ఉండదు కదా కొద్ది రోజులు, మళ్ళీ వేరే వాళ్ళని చూసుకుంటారు. మామూలు బేసిక్ హ్యూమన్ సైకాలజీ అంత కదా.
అంటే ఇప్పుడు చాలా మంది కూడా twelve members nine members wild card మీద వస్తున్నారని నాగార్జున చెప్తున్నాడు కదా, సో ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
వైల్డ్ కార్డా? వైల్డ్ కార్డ్ అంటే ఎవరన్నా గెస్సెస్ ఇచ్చారా?
అంటే మీ కేసులో ఎవరు వస్తే బాగుంటుంది?
వైల్డ్ కార్డ్లో నా గెస్లా కొంచెం కొంచెం ఎవరైనా మంచిగా రెనోడ్ యాక్టర్, కొంచెం కమెడియన్స్ లెక్క వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఓకే,
వెన్నెల కిషోర్ అట్లా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఈ హౌస్ మొత్తంలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎందుకు?
నా హౌస్ మొత్తంలోనా నైనిక బాగా అనిపిస్తుంది.
ఎందుకని?
ఏ- చూడ్డానికి బాగుంటది అని.
చూడడానికి గేమ్ ఇంకెవరు బాగుంటారా? ముక్తి బాగుంటుందా?
అంటే ఆమె లుక్స్ బాగుంటాయి కొంచెం, ఐస్ బాగుంటాయి.
ఓకే. అంటే గేమ్స్ పరంగా?
గేమ్సా? గేమ్ పరంగా నేను మామూలు ఎక్కువ చూడ బిగ్ బాస్.
ఓకే ఓకే
ఏమో అలా అప్పుడప్పుడు చూస్తా, మీమ్స్లు వస్తుంటాయి కదా అని. గేమ్ పరంగా అంటే గేమ్ గేమ్ ఏం ఉండదు అంటే మామూలుగా న్యాచురల్ గా వాళ్ళు ఇచ్చిన టాస్క్ చేస్తే అది కూడా ఒక సాఫ్ట్వేర్ జాబ్ లాగానే ఉంది అలా కూడా.
ఓకే. మన ఎస్వి కానీ ప్రేరణ వీళ్ళందరి గురించి ఏం చెప్తారు?
ఎస్వి ప్రేరణనా? ప్రేరణ ఆ బాగానే ఆడతారు కొంచెం.
ఓకే.
కొంచెం జోక్స్ కూడా ఉంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు జోక్స్ చేసలేరంటారా?
జోక్స్ అంటే మరీ సీరియస్ ఇప్పుడు మామూలుగా మనం గేమ్ చూసేదే మనం రిలాక్స్ కొరకు, అలా కూడా మొత్తం మైండ్ పెట్టేస్తే ఎందుకని అట్లా అనిపిస్తుంది.
ఓకే. సో ఇప్పటికి త్రీ వీక్స్ అయిపోతుంది కదా, సో ఇప్పుడు చూసిన వాళ్ళందరి పరంగా చూసుకుంటే five contestant, last five contestants ఎవరు అనుకుంటున్నారు స్ట్రాంగ్ ఉండేవాళ్ళు?
స్ట్రాంగ్ ఉండే వాళ్ళ స్ట్రాంగ్ అంటే కొంచెం ఈజీగా తీసుకున్న వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. అంటే మామూలుగా హెవీగా బ్లేమింగ్ ఉండి అంత తీసుకుంటే కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న వాళ్ళు టాప్ ఫైవ్కి వెళ్తారు.
అదే ఎవరు ఉంటారు అనుకుంటున్నారు టాప్ ఫైవ్ లో?
టాప్ ఫైవ్ లా నబీల్ అనుకుంటున్నా ఒక ఆయన, ఆ, ప్రేరణ అనుకుంటున్నా, అంతే.
ఓకే.
ఇంకా నాకు ఎక్కువ తెలియదు.
టాప్ ఫైవ్ వీళ్ళిద్దరు అయితే పక్కా ఉంటారు.
ఆ, అనుకుంటున్నా.
సో
నిఖిల్ నిఖిల్
నిఖిల్ నాకు తెలియదు.
మణికంఠ,
ఆ మణికంఠ ఉంటారు. మణికంఠ మణికంఠ అంటే మంచిగా యూట్యూబ్ లో అవి బాగా, ఆ విష్ణుప్రియ కూడా బాగానే ఉంటాయి కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్.
అంటే మణికంఠ గురించి మీరు సపరేట్ గా ఏం చెప్తారు? చాలా మంది లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్ ఒక సింపతి గేమ్ చేసిండు కదా, సో ఆయన లెక్క పల్లవి ప్రశాంత్ తీరు ఈయన చేస్తున్నాడు మణికంఠ అంటారు. సో మీరేమంటారు?
మణికంఠ కొంచెం నేచురల్ గా ఉంటది.
ఓకే.
నేచురల్ గా ఉంటే చాలు, అది గుడ్డ బ్యాడ సంథింగ్ అక్కర్లేదు, నేచురల్ గా ఉంటే చాలు అనిపిస్తుంది.
మరి కప్పు కొడుతున్నా ఈసారి కరెక్టేనా?
కప్ప ఏం cup?
Bigg Boss season eight cup.
Bigg Boss Cup కొట్టినా కొట్టకపోయినా కొంచెం గేమ్ చూడకపోతే అయితే అలా ఆడియన్స్ కి కప్పు ఎవడు కొడితే ఏంది మనకి.
ఓకే అన్న, హాయ్ అన్న.
హాయ్ అన్న.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు సీజన్ ఎయిట్?
నా ప్రకారం ఆ, ఆదిత్య ఓం అనుకుంటున్నా, కానీ బయట పబ్లిక్ టాక్ అయితే సోనియా అంటున్నారు. మేబీ సోనియాని బిగ్ బాస్ ఎలిమినేట్ చేయడం అనిపిస్తుంది. ఎందుకంటే సోనియా వల్ల కొంచెం కాంట్రవర్సీ జరుగుతుంది, రేటింగ్ పెరుగుతుంది.
కంటెంట్ వస్తుంది.
రేటింగ్ ఇచ్చే వాళ్ళని ఎప్పుడు డెలీట్ చేయడం అనుకుంటున్నాను నేను. మేబీ ఈసారి ఆదిత్య ఓం గారు కొంచెం ఓట్లలో డౌన్ ఉన్నారు. నబీల్కి ఈసారి అనుగుణంగా పృథ్వీ సోనియా అంట తిరగడం వల్ల ఆ, నబీల్కి టాప్ వచ్చింది.
అవును, టాప్ లో ఉన్నాడు.
ఎందుకంటే అది పృథ్వీ నిఖిల్ చేసిన తప్పే. ఎందుకంటే గేమ్స్ మర్చిపోయి సోనియా అంటే తిరుగుతున్నారు, ఆమె చెప్తే అదే చేస్తున్నారు. దానివల్ల నబీల్ రేటింగ్ పెరిగింది. ఆదిత్య ఓం గారు కూడా మేబీ ఉంటే బాగుంటుంది, కానీ ఆయన ఏం ఆడడం లేదు. నిన్న కూడా కొంచెం డల్గా ఉన్నారు. ఈసారి ఆ, ఆయనే వెళ్తారు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఒకవేళ సోనియా వెళ్ళిపోయింది అనుకోండి, ఆమెకు ఓటింగ్ కూడా చాలా లీస్ట్ గా ఉంది. ఒకవేళ ఆమె పోతే మన నిఖిల్, పృథ్వీ చిన్నోడు పెద్దోడు పరిస్థితి ఏందని అనుకుంటున్నారు?
సోనియా వెళ్తే వాళ్ళకి వాళ్ళ పరంగా గేమ్ బాగా ఆడతారు, మిగతా వాళ్ళకి టఫ్ ఇస్తారు, వాళ్ళకే బెనిఫిట్. సోనియా వెళ్ళిపోతే గేమ్ పరంగా పృథ్వీ నిఖిల్కే బెనిఫిట్ అని నేను అన్- నాకు అనిపిస్తుంది.
అట్లా కాకుండా వేరే వాళ్ళని చూసుకుంటారేమో.
వేరే వాళ్ళు చూసుకుంటే అక్కడ యశ్వి ఇప్పుడు వాళ్ళ టీంలో ఉంది కాబట్టి మనం యశ్వితో కూడా క్లోజ్ ఉంటున్నారు. కానీ అమ్మాయి స్ట్రాంగ్ కాబట్టి సోనియా మాదిరి బిహేవ్ చేయ చేయదేమో అని అనుకుంటున్నాను.
ఓకే, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఉన్న వాళ్ళ?
నా ఇప్పుడు నా ఉన్న వాళ్ళలో నిఖిలే అనిపిస్తుంది. కానీ నబిల్ ఈ మధ్య గేమ్ పరంగా బాగా, నేను గేమ్ పరంగా ఎవరైనా ఎవరైనా బాగా ఆడితే ఎంకరేజ్ చేస్తాను. నబిల్ ఇప్పుడు ఉన్న ఈ వీక్ లో నా ఫేవరెట్ కంటెంట్ గా ఉన్నాడు.
యశ్విగా, నైనిక వీళ్ళందరి గురించి ఏం చెప్తారు?
లేడీస్ లో యశ్వి బాగా ఆడుతుంది. ఈ మధ్య ప్రేరణ అనే అమ్మాయి కూడా చాలా బాగా ముందుకు వచ్చింది కెమెరాల ముందర. కొంచెం నైనిక ఈ వీక్ ఆ అమ్మాయి కాలేదు అని చెప్పి లైట్ లైన్ లో లేదు. ప్రేరణ మంచిగా ఉందండి.
అండ్ నాగార్జున చెప్పిన విషయం ప్రకారం చూసుకుంటే ట్వెల్వ్ మెంబర్స్ కానీ నైన్ మెంబర్స్ కానీ వైల్డ్ కార్డ్ మీద వచ్చే అవకాశం కనిపిస్తుందంట. సో ఒకవేళ వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జబర్దస్త్ నుండి ఎవరైనా కమీడియన్స్ వస్తే బాగుంటది. ఇంకెవరైనా లేడీ యాంకర్స్ లో చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు సోనియా మాదిరి కాకుండా బాగున్నే వాళ్ళు వస్తే చాలు. ఇంకో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మణికంఠ సీక్రెట్ రూమ్ లో ఉంటారని బయట టాక్ ఉంది. ఒకవేళ మణికంఠ సీక్రెట్ రూమ్ లో పెడితే ఇంకా గేమ్ అనేది ఇంట్రెస్ట్ గా మారుతుంది. ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ అతని గురించి ముందు వెనకాల చెప్పుకుంటున్నారు. ఇంకా ఆయన సీక్రెట్ రూమ్ లో ఉండి ఎవరెవరు ఏమేమి చెప్పుకుంటున్నారో వింటే గేమ్ పరంగా రసవత్తరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఈ సోనియా, నిఖిల్ ఇరి- వీళ్ళిద్దరు రిలేషన్షిప్ గురించి మీరు ఏం చెప్తారు అసలు మీ అభిప్రాయం?
కెమెరాల ముందుకి వాళ్ళు షో చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ ఒకవేళ సిన్సియర్ అయితే ఒకరితోనే ఉండాలి కదా. నిఖిల్తో అట్లే క్లోజ్ ఉంటుంది, పృథ్వీతో కూడా అట్లే క్లోజ్ ఉంటుంది. చూసే వాళ్ళకి కొంచెం ఇరిటేటింగ్ అనిపిస్తుంది.
సో విష్ణుప్రియ లవ్ ట్రాక్ ఎలా ఉంది?
విష్ణుప్రియ ఇప్పుడు ఉన్న వాళ్ళలో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇస్తుందండి. ఆ అమ్మాయి ఉండొచ్చు, టాప్ సిక్స్ వరకైనా ఉంటది.
ఆ, విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళిద్దరు లవ్ ట్రాక్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన అంటారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
లవ్ ట్రాక్ అది కామెడీ వైజ్ గా జరుగుతుంది. కానీ నేను ఒక పాట కూడా పాడినాడు కదా పృథ్వీ, ఎవరు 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 అని, అది కొంచెం ఆ, ఒక ఫన్నీగా జరుగుతుంది, అంత సీరియస్ గా కాదనిపిస్తుంది. ఒక ఫన్నీ వేలో ఆ లవ్ ట్రాక్ నడుస్తుంది, చూడ్డానికి కూడా మంచిగానే ఉంది. అంత టాప్ ఫైవ్ లో లేడీస్ లో త్రీ కంపల్సరీ ఉంటారు.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నబీల్ ఉంటాడు, ఆ, నిఖిల్, పృథ్వీలో ఎవరో ఒకరు ఈ గేమ్ పట్టి ఉండొచ్చండి.
కప్ గెలిచే అవకాశం ఎవరు కనిపిస్తుంది ఎక్కువ?
ఈసారి లేడీస్ లో ముగ్గురికి ఛాన్స్ ఉంది. ఎస్వి గౌడ, నైనిక అండ్ సీత, వీళ్ళు ముగ్గురులో ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉంది. ఈసారి లేడీస్కి వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఒక ఓటీటీ ఒక్కటే లేడీస్కి వచ్చింది.